తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు నినాదంతో గూడూరు సాధన సమితి జేఏసీ ఏర్పాటైంది. గూడూరును తిరుపతిలో కలుపుతున్నట్లు కూటమి ప్రభుత్వం ప్రకటించడంతో గూడూరును నెల్లూరు జిల్లాలో విలీనం చేయాలని, తిరుపతి జిల్లాలో వద్దంటూ జేఏసీ ఆధ్వర్యంలో గత కొద్ది రోజులుగా పోరాటానికి ఊపిరిపోశారు. ఈ పోరాటానికి అన్ని వర్గాలతో పాటు జర్నలిస్టులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, ముఖ్యంగా యువత, మహిళల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభించింది. సోమవారం వారు చేపట్టిన ర్యాలీ మానవహారంకు భారీగా జనాలు స్వచ్ఛందంగా తరలివచ్చి తమ మద్దతును ప్రకటించిన విషయం తెలిసిందే. గూడూరును నెల్లూరులోనే కలపాలని, లేదంటే ప్రత్యేక జిల్లాను చేయాలన్న ప్రధాన డిమాండ్తో నేడు జేఏసీ సభ్యులు తిరుపతిలోకి కలెక్టరేట్కు వెళ్లారు. అక్కడ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వారు కలెక్టరేట్ బయటే కొంతసేపు నినాదాలు కూడా చేశారు. అదే సమయంలో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అక్కడి జడ్పీ సర్వసభ్య సమావేశానికి హాజరయ్యేందుకు రావడంతో ఆయన్ను కూడా వారు కలిశారు. ఎమ్మెల్యేతోనూ కొంతసేపు చర్చించారు. గూడూరు డిమాండ్ను ప్రభుత్వం ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని జేఏసీ నాయకులు కోరారు. మొత్తానికి గూడూరును నెల్లూరులో విలీనం చేయాలన్న డిమాండ్ సెగ తిరుపతిని తాకింది. రానున్న రోజుల్లో ఈ ఉద్యమ స్ఫూర్తితో అమరావతిని కూడా తాకాలని ప్రభుత్వం దిగిరావడంతో పాటు సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని నెరవేర్చాలని గూడూరు సాధన సమితి జేఏసీ ప్రజలు కోరుకుంటున్నారు.
ప్రకటించాలి గూడూరు జిల్లాగా, ప్రకటించాలి గూడూరు జిల్లాగా, ప్రకటించాలి గూడూరు జిల్లాగా, ప్రకటించాలి గూడూరు జిల్లాగా. లేదంటే నెల్లూరులో, లేదంటే నెల్లూరులో, గూడూరు నెల్లూరులో ప్రకటించాలి గూడూరు జిల్లాగా, ప్రకటించాలి గూడూరు జిల్లాగా, ప్రకటించాలి గూడూరు ప్రాంతాన్ని జిల్లాగా, ప్రకటించాలి గూడూరు ప్రాంతాన్ని జిల్లాగా, లేదా నెల్లూరులో.
మేము ప్రెస్లే సార్, ఇబ్బంది లేదు.
ప్రెస్, ఒక నిమిషం, ఒక నిమిషం, వినండి, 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 వినండి.
మేము ఏడ పోం సార్, మేము ఊరికే తీసేదానికే సార్.
5+ 1 వినండి, వినండి. చెప్పింది 5 మంది, నేను ఇంకా ఒకరిని ఎక్కువ ఇచ్చాను. ముగ్గురు తీసుకోని చెప్పిన 6 మంది వెళ్ళండి, మిగతా వాళ్ళు ఆగిపోండి.
సైడ్ బా.
6 మంది తీసుకోండి, మిగతా వాళ్ళు ఆగిపోండి. 6 మంది. 1, 2, 3, 4, 5, 6 మీరు వచ్చేసి.
జేఏసీ తరఫున కలిసినటువంటి మినిస్టర్ గారు అయితే ఖచ్చితంగా ఆయన భావం వాళ్ళు వ్యక్తపరిచినప్పటికీ కూడా మనం చెప్పేది కూడా బాగా వాళ్ళు విన్నారు. విని ఆలకించి దీని మీద ఏంటంటే మేము కూడా ఏంటంటే చంద్రబాబు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం మీ సమస్యని అని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో మనందరం కూడా ఏంటంటే దీని మీద ఏంటంటే ఇంకా మనం గతంలో చేసినటువంటి కార్యక్రమాలు కాకుండా కొత్త కార్యక్రమాలుగా మనం శాంతియుతంగానే మనం మన గూడూరిని నెల్లూరులో కలిపేంత వరకు కూడా మనం ఏంటంటే ఆ ఆలోచన ఈ గవర్నమెంట్కి వచ్చేదాకా మనం ఏంటంటే అటువంటి కార్యక్రమాల్లో శాంతియుతంగా పోరాటం చేద్దాం. జేఏసీ తరఫున అంతా కూడా ముందుకు పోవాలని చెప్పి అందరూ కూడా దీని మీద ఈ గూడూరిని నెల్లూరులో కలిపేంత వరకు అందరూ ఐకమత్యంగా ఉండి దీన్ని ముందుకు తీసుకుపోవాలని జేఏసీ తరఫున మనం కోరుకుంటున్నాం.
నిన్న గూడూరులో చేసినటువంటి శాంతియుతమైనటువంటి ర్యాలీ కూడా ఇక్కడ వీళ్ళకి తెలియడం జరిగింది. ముఖ్యంగా మంత్రివర్యులు ఈ గవర్నమెంట్ స్టాండ్ తెలియజేయడం జరిగింది వాళ్ళు. కానీ మేము ముఖ్యమంత్రి గారు, ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఎలక్షన్ టైంలో చెప్పినటువంటి మాటని నిలబెట్టుకోమని, లోకేష్ బాబు గారు చెప్పినటువంటి మాటను నిలబెట్టుకోమని మనం చెప్పడం జరిగింది. మినిస్టర్ గారు కూడా దానికి సానుకూలంగా విన్నారు. కాబట్టి ఇక మీదటి నుంచి మనం కూడా చేయాల్సినటువంటి బాధ్యత ఇంకా పెరిగింది మనకు. కాబట్టి మన యొక్క శాంతియుతమైనటువంటి విధానాన్ని ఇంకా మనం బాగా పబ్లిక్లో బాగా ప్రొజెక్ట్ చేసి విలేజ్లో ప్రతి ఓటర్కి ఈ విషయం తెలియజేసి దీని యొక్క భావాన్ని బాగా తెలియజేస్తే తప్పకుండా గవర్నమెంట్ మనకు ఫేవరబుల్గా చేస్తుందని భావిస్తున్నాము. కాబట్టి మనలో పట్టు సడలకుండా ఇక మీదటి నుంచి ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని మనకు గవర్నమెంట్ మన నెల్లూరు గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపేంత వరకు ఖచ్చితంగా మన యొక్క పట్టుదలని మనం తెలియజేస్తే మనకు సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడేటువంటి ఆస్కారం ఉంది.
ఎలక్షన్ అప్పుడు హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు ఇద్దరు హామీ ఇచ్చి మమ్మల్ని గూడూరుని నెల్లూరులో కలుపుతామని చెప్పి మా దగ్గర ఓట్లు వేయించుకున్నారు అని ఖచ్చితంగా చెప్పాము మంత్రి గారికి.
వర్షంలో కూడా ఇస్తున్నాం.
మంత్రి గారు దాటివేశారు. మీకు డెవలప్మెంట్ జరుగుతుంది, ఈ ప్రాంతం తిరుపతిలో కలుపుతానని చెప్పుకొచ్చారు. మాకు డెవలప్మెంట్ కాదు కావాల్సింది, అనుకూలంగా ఉంటే మాకు నెల్లూరులో కలిపితేనే మాకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మమ్మల్ని నెల్లూరులో కలపాలి అని చెప్పి మేము ఓటేసింది కూడా గూడూరుని నెల్లూరులో కలపాలా కలుపుతామని హామీ ఇచ్చారు కాబట్టి ఓటేసి గెలిపించాము అని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. చూస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి గారితో మాట్లాడతామని కూడా ఒక మాట అన్నారు ఆయన మధ్యలో చెప్పారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడతామని. కానీ వాళ్ళు గవర్నమెంట్ స్టాండ్ కాబట్టి సమర్థించాలి కాబట్టి చెప్తున్నారు. కానీ మనసులో మటుకు వాళ్ళకి కూడా మనం ఏదో అన్యాయం చేశామని అనిపించినట్టుగా అనిపించింది మాకు.
గూడూరు జేఏసీ పక్షాన ఈరోజు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రి, తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి అనగాని సత్యప్రసాద్ గారిని కలిసి గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలనేటువంటి డిమాండ్ని వారి ముందు ఉంచడం జరిగింది. గూడూరు ప్రజల మనోభిష్టం మేరకు గతంలో నేటి ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చి గూడూరు ప్రాంతానికి వచ్చి హామీ ఇవ్వడం జరిగిన విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాం. అయితే మంత్రి గారు తిరుపతి జిల్లా కూడా అభివృద్ధి జరుగుతుంది, విమానాశ్రయం ఉందని చెప్తే సామాన్య ప్రజలు విమానాలు ఎక్కే పరిస్థితి లేదు. సామాన్య ప్రజలు కలెక్టరేట్కి రావాలన్నా, డిఈఓ కార్యాలయం రావాలన్నా, ఇతర జిల్లా కార్యాలయం రావాలన్నా చాలా సుదూరమైన ప్రాంతం, 150 కిలోమీటర్ల దాకా ఉన్నాయి. మరి కోట, వాకాడు, గుమ్మడి దెబ్బ అయితే ఇంకా ఎక్కువ దూరం ఉంది. ఆ పరిస్థితిని మీరు అర్థం చేసుకోండి. మాకు కోటవేత దూరంలో ఉన్నటువంటి నెల్లూరు జిల్లా కేంద్రం 35-40 కిలోమీటర్ల లోపల ఉంది. ఏ ప్రాంతానికి తీసుకున్నా మేము వెళ్ళి మా కార్యక్రమాలని మరి కలెక్టర్ గారి దగ్గర కానీ ఇతర కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మీరు దాన్ని గమనించడం మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. మరి జేఏసీ పెద్దలందరం కలిసి అన్ని విషయాలను కూలంకషంగా వివరించడం జరిగింది. అయితే వాళ్ళు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద కట్టుబడి ఉన్నట్టుగా చేసినటువంటి పొరపాటుని అయితే గ్రహించినట్టుగా కనబడుతుంది. అయితే గూడూరు ప్రజానీకం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనందరం ఐక్యంగా ఉండి మన పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళి వెళ్తే మన డిమాండ్ ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని మేము గూడూరు ప్రజలకు తెలియజేస్తున్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.